అందరికీ నమస్కారం. నేను మీ కిషోర్ చంద్రశేఖర్. దర్శి నియోజకవర్గంలో రెండు నెలల క్రితం ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్తలకు కావచ్చు, అలాగే కొంతమంది నాయకులకు కావచ్చు, ఒక బలమైన షాక్ తగిలింది మాగుంట శ్రీనివాసరెడ్డి గారి రూపంలో. మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండడం లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి టికెట్ ఇవ్వడం లేదు అని తెలిసిన తర్వాత దర్శి నియోజకవర్గంలో ఆయనకి ప్రత్యేకమైన అనుచర గళం ఉంది, అనుచర వర్గం ఉంది. సో ఆ వర్గంలో ఒక అలజడి నెలకొంది అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వకపోతే ఆయన ఆటోమేటిక్గా తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ వెంటనే ఎంపీ టికెట్ ఇస్తుంది, లోక్సభ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తారు. కాబట్టి మాగుంట శ్రీనివాసరెడ్డి గారి వర్గం మొత్తం కూడా బై డిఫాల్ట్గానే తెలుగుదేశం పార్టీకి ఓటు వేయవలసి వస్తుంది. మరి అప్పటి వరకు ఇక్కడ లోకల్గా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తూ వస్తున్నారు మాగుంట శ్రీనివాసరెడ్డి గారి వర్గం మొత్తం. మరి ఇప్పుడు సడన్ గా తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఓటు వేయాలి అంటే వారికి కొంత ఇబ్బందిగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ సందర్భాన్ని, ఈ అవకాశాన్ని దృష్టిలో పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఎవరైతే ఉన్నారో దర్శి నియోజకవర్గంలో వారందరూ కూడా అసెంబ్లీ ఓటు మాత్రం ఖచ్చితంగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి పడుతుంది, క్రాస్ ఓటింగ్ జరుగుతుంది ఖచ్చితంగా టూ థౌజండ్ ఫోర్టీన్లో లాగే. సో తద్వారా ఇక్కడ లోకల్గా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి లబ్ధి చేకూరుతుంది, ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంటుంది అని అనుకున్నారు. ఇప్పుడు చూస్తే ఈసారి అలాంటి క్రాస్ ఓటింగ్ జరగకూడదు, అలాంటి క్రాస్ ఓటింగ్కి అవకాశం ఉండకూడదు అనే ఉద్దేశంతో జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా కలిసి పనిచేస్తున్నారు. ఆ దిశగా ఆల్రెడీ ఈ అంశం మీద పలు దఫాలుగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారితో చర్చించారు. ఆయన కూడా హామీ ఇచ్చారు, మా వర్గం నుంచి ఒక్క ఓటు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకి వెళ్ళదు అని హామీ ఇచ్చినట్లయితే తెలుస్తుంది. ఆ రకంగా ఈ విషయం మీద డైరెక్ట్గా లోకేష్ గారు అలాగే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వీరిద్దరి మధ్య చర్చ జరిగినట్లయితే తెలుగుదేశం పార్టీ వర్గాల నుంచి సమాచారం అందుతుంది. సో ఇదే గనక నిజమైతే గనక ఇక్కడ లోకల్గా ఉన్న వైఎస్ఆర్సిపి గెలుపు అవకాశాలని తెలుగుదేశం పార్టీ కొంతమేర దెబ్బ కొట్టినట్టే.